హలో గైస్, సాటర్డే పోయి సండే వచ్చింది. So it's time to have non veg. So అందుకే మేము చికెన్ తినడానికి వెళ్ళాము. చాలా ఎక్సైటెడ్గా పోయాం. కానీ మా బ్యాడ్ టైం ఏంటంటే అక్కడ చికెన్ ఖాళీ అయిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేదని ఎగ్ రోల్ ఆర్డర్ చెప్పాము. యాక్చువల్గా మేము నవరాత్రి స్టార్ట్ అయినప్పటి నుంచి మేము నాన్ వెజ్ అసలు తినలేదు. ఈరోజు తినడానికి వెళ్తే ఇలా జరిగింది. ఇంకేం చేస్తాం, ఎగ్ రోల్తో కాంప్రమైజ్ అయిపోయాం. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎగ్ రోల్ అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. ఉప్పు లేదు, కారం లేదు, సప్పగా ఉంది. మేము డిసైడ్ అయ్యాము ఇంకా ఎప్పుడు ఎగ్ రోల్ అనేది తినకూడదు అని చెప్పి. మీరే చూడండి ఇందులో ఏమేం వేశారు అని. Just chapati two sides roll చేశాడు. అండ్ తర్వాత ఒక ఎగ్ వేసాడు. డబల్ ఎగ్ చెప్పాము యాక్చువల్గా, రెండు ఎగ్లు. అలాగే టూ సైడ్స్ కాల్చి దీన్ని చేసేటప్పుడు చూస్తుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, బాగా మంచిగా అనిపించింది మాకు. కానీ తిన్న తర్వాతే అర్థమైంది అస్సలు బాగలేదు ఫ్రెండ్స్. సో ఇలా టూ సైడ్స్ కాల్చిన తర్వాత అందులోకి ఆనియన్ వేసాడు, కట్ చేసిన ఆనియన్స్. తర్వాత కొంచెం పెప్పర్ ఏమో యాడ్ చేశాడు. అండ్ టమోటా సాసు, ఇంకొక సాస్, అది ఎల్లో కలర్ సాస్, అది ఏంటో నాకు తెలీదు. ఇంకా చేశాడు అంతే, రోల్ చేశాడు, ప్యాక్ చేశాడు, వన్ బై టూ చేశాడు, ఇచ్చాడు, అంతే ఫ్రెండ్స్. కానీ చూడ్డానికి అయితే బాగుంది, కానీ తినేటప్పుడు చాలా సప్పగా ఉంది. చపాతీ మనం కర్రీతో తింటా, కర్రీ లేకుండా తింటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇందులో మేము చేసిన బెస్ట్ పని ఏంటంటే వన్ బై టూ చేసుకోవడం. ఇన్ కేస్ మేము ఒక్కొక్క రోల్ తీసుకొని ఉంటే మాత్రం చాలా వేస్ట్ అయిపోయేది friends. Anyway, thanks for watching my video. That's all for today video. See you, bye bye. Please do subscribe my channel.